ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాలు ఏవి చేస్తున్నామో అవన్నీ కూడా ఈ నెలలో మూడవ తారీఖున మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో లైవ్ టెలికాస్ట్ చేస్తాం. వాటికి సంబంధించి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ నెల ఆరో తారీఖు నుంచి ఆషాఢ మాసము, వారాహి నవరాత్రులు, గురు పౌర్ణమి, అనేక పవిత్ర పర్వదినాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రోత్సవాలు జరుపుతాము. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ పూజలు జరుగుతాయి. ప్రతిరోజు వారాహి హోమాలు, అనేక మంత్రానుష్ఠానాలు, వీటితో పాటుగా ప్రత్యేకంగా ఈ సంవత్సరం శతచండీ పారాయణ, వంద సార్లు చండీ పారాయణ చేసి చండీ హోమాలు నిర్వహిస్తాము. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఉన్నాయి, జరుగుతాయి. వివరాలని కూడా రాశి ఫలితాలు వీడియో అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియో రూపంలో అందజేస్తాను. వారాహి నవరాత్రుల విషయాలన్నీ కూడా గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. టెన్ ఆఫ్ కప్స్. ప్రశాంతంగా కాలం గడుస్తుంది పదిహేను రోజులు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఏమన్నప్పుడు కూడా మీరు సహాయం తీసుకుని, సలహాలు తీసుకుని, మీకుండే ఇబ్బందిని చెప్పుకొని, ఎవరు సహాయం చేయగలరో, ఎవరు మీ ఇబ్బంది తీర్చగలరో వాళ్ళతో మాట్లాడుకుని మీ ఇబ్బందులు తీర్చుకుని ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్యలో అనురాగం, ఆప్యాయత అన్నీ పెరుగుతాయి. అనుకూలమైన కాలము. ఏం చేస్తే మీరు ప్రశాంతంగా సుఖంగా ఉంటారో అవన్నీ మీరు చేస్తారు. అన్ని రకాలకు కూడా మీకు అనుకూల కాలము చాలా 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 బాగుంటుంది. ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. ప్రశాంతమైన కాలం అని చెప్పచ్చు. చిన్న చిన్న చిక్కులు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పుడు కూడా వారానికి పదిహేను రోజుల కాలం మీకు బాగా సాగుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of wands, present four of cups, future eight of wands. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. గతంలో కొన్ని విషయాల్లో ఊహించిన చిక్కులు, ఊహించిన ఎదురుదెబ్బలు, ఊహించిన పరిణామాలు ఉక్కిరి బిక్కిరైన సందర్భాలు అనేకం గతంలో. గత పదిహేను ఇరవై రోజుల్లో కొంతమంది కొన్ని చికాకులు. ప్రస్తుతంకి వచ్చేసరికి మీరు కొంతమంది ఎలా ఉంటుందంటే ఉద్యోగంలో చిక్కులు ఉంటాయి, ఎలాగో పోయి ఉద్యోగం కదా అని చెప్పి పని చేయడం మానేస్తారు, సరిగ్గా ఫోన్స్ రెస్పాండ్ అవ్వరు. ఖచ్చితంగా పోతుంది, కానీ చివరి నిమిషం దాకా పని చేయాలి కదా, ప్రయత్నం చేయాలి, మానవ ప్రయత్నం చివరి నిమిషం దాకా ప్రయత్నం చేయాలి. ఆ రకంగా మీరు ఆలోచించి నిర్లక్ష్యం వదిలిపెడితే ఉన్న చిక్కులు చికాకులు తగ్గిపోతాయి. గతంలో ఎవరైతే మీరు ఊహించని చిక్కులు ఎవరి వల్ల వచ్చాయో వాళ్ళే మీకు సహకారం చేసి మీకున్న ఇబ్బందుల్ని పరిష్కారం చేస్తారు. మీ మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు మళ్ళీ కరెక్షన్ చేసుకుని లేదు లేదు పొరపాటు అయింది, అతను కాదు వేరే వాళ్ళు, నేను మిస్టేక్ ఇతను అనుకున్నాను, నేను ఇతని మీద ఏమి యాక్షన్ తీసుకోవద్దు అని చెప్పి ఉద్యోగం మీకు కాపాడబడుతుంది. అలా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళే మీకు సహకారం చేసి మీ ఇబ్బంది నుంచి బయటపడే ప్రయత్నం చేయిస్తారు, మీ చేత ఇబ్బంది నుంచి బయటపడతారు. ఇది గుర్తించండి, జాగ్రత్తగా ఎలర్ట్గా ఉండండి. ముఖ్యమైన సమాచారం ఏది మిస్ అవ్వద్దు, ఎవరిని దూరం చేసుకోవద్దు, అందరితో కలిసి మాట్లాడుతూ ఉండండి, నవ్వుతూ మాట్లాడండి. తప్పదు యాక్షన్ చేయాలి కొన్నిసార్లు, ఇష్టం ఇష్టం లేకపోయినా కానీ నవ్వుతూ మాట్లాడడం తప్పదు, యాక్షన్ చేస్తూ ఉండాలి. ఆ యాక్షన్ చేయాలని నేర్చుకుంటే మీరు ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం సాగే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతూ ఉంటుంది, పర్వాలేదు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. డెత్, డెత్ కార్డు కార్డు తీసుకుందాం. Nine of wands. మనిషికి, ప్రతి మనిషికి కూడా లైఫ్లో కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, కొన్ని ప్రయారిటీస్, దేనికి ఎలా ఇవ్వాలి, personal life, social life, professional life. Social లైఫ్లో ప్రొఫెషనల్ లైఫ్ కూడా వస్తుంది. మన ఇంట్లో పూజలు ఉన్నాయి, లేదా మనం ఊరు వెళ్తున్నాము, ఎవరో చనిపోయారు అటెండ్ అవ్వాలి అని చెప్పి ఉద్యోగం మాని సెలవులు పెట్టేసి వెళ్ళిపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ముఖ్యమా మీకు అది ముఖ్యమా? ఏదో ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, ఏ బర్త్డే ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి, మీకు కాల్ ఉంది, నేను కాల్ రాని వెళ్ళిపోతే కాల్ ఇంపార్టెంట్ కాల్ అయితే ఉద్యోగం ముఖ్యం ఎవరికైనా కానీ. ఎవరికైనా కానీ ఏ పని చేయాలంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే మన ఆదాయం వనరు అనేది ముఖ్యం. ప్రొఫెషనల్ లైఫ్, సోషల్ లైఫ్ ఈ రెండు చాలా ముఖ్యం పర్సనల్ లైఫ్ కంటే. మీరు పర్సనల్ లైఫ్ మీద ఎక్కువ ప్రయారిటీ పెట్టుకుని ఈ సమయంలో మానసిక ఒత్తిడి పెంచుకొని సోషల్ లైఫ్ దూరం అయిపోతారు, కొన్ని చిక్కులు కొని తెచ్చుకుంటారు. అందువల్ల ఎలర్ట్గా ఉండండి, రెండు బ్యాలెన్స్ చేసుకెళ్ళాలి. ఎందుకంటే ఫ్యామిలీ ముఖ్యమే, ఉద్యోగం ముఖ్యమే, చుట్టుపక్కల సమాజం కూడా ముఖ్యమే. అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకెళ్ళాలి. దాంట్లో మీరు కొంచెం తడబాటు వస్తూ ఉంటుంది. అందువల్ల ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయండి, పరిహారం చేసుకోండి. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీ ఎంత ముఖ్యమో సమాజం అంతే ముఖ్యం, సమాజం ఎంత ముఖ్యం, ఉద్యోగం అంతే ముఖ్యం, ఉద్యోగం ఎంత ముఖ్యమో మిగతా రెండు అంతే ముఖ్యం. మీరు ఉద్యోగం మిగతా రెండు మేనేజ్ చేయగలుగుతారు, ఉద్యోగం ఆదాయం లేకపోతే మేనేజ్ చేయలేరు ఇది కూడా. అందరూ ఉద్యోగాన్ని కాపాడుకునే ప్రయత్నం టాప్ ప్రయారిటీ ఉద్యోగానికి ఇవ్వాలి ఈ సమయంలో మీరు.
అలాగే సోషల్ లైఫ్ కూడా. ఇంట్లో వాళ్ళు మనం సర్ది చెప్పుకోవచ్చు, బయట వాళ్ళు సర్ది చెప్పే అవకాశం రాదు మనకి, ఇది గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు ఉద్యోగస్తులకి కొంచెం గౌరవం గుర్తింపు వస్తాయి. మీకు మొట్టమొదటి చెప్పిన కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, ఏం చేస్తే మీరు ఇబ్బందులు లేకుండా ఉండే అవన్నీ మీరు చేసుకుంటారు. ఇబ్బంది పెట్టిన వాళ్ళు మీకు సహాయం చేస్తారు. మళ్ళీ ముఖ్యంగా ఆడవాళ్ళకి ఉద్యోగంలో చాలా బాగుంటుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్ పెడుతున్నా, మెటర్నిటీ పెట్టి రీజాయినింగ్ అవుతున్నా వాళ్ళకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ప్రమోషన్, శాలరీ హైక్స్ అన్నీ ఉంటాయి, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది, బాగుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఆడవాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్నట్లయితే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంటే బ్యూటీ పార్లర్స్, స్వగృహ ఫుడ్స్, మగ్గం వర్క్స్ ఇలాంటివి చాలా ఉంటాయి కదా ఆడవాళ్ళు చేసే వ్యాపారం. అంటే కేవలం ఇవే కాదు, అన్ని రకాల వ్యాపారం, యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసుకుంటారు ఆడవాళ్ళు, రకరకాల వ్యాపారాలు ఉంటాయి, షేర్ మార్కెట్లు ఏదైనా కానీ. ఇక్కడ మీకు కుటుంబపరంగా సామాజికంగా అని చెప్పాను కదా, ఇక్కడ ఇది వస్తుంది. ఇక్కడ ఆడవాళ్ళకి సంబంధించి పర్సనల్ లైఫ్, బిజినెస్, ప్రొఫెషన్, ఈ రెండు రెండు మీరు చెక్ చేసుకోవాలి. పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వాలి, మీ ప్రొఫెషన్ కూడా ప్రయారిటీ ఇవ్వాలి. ఈ రెండు మేనేజ్ చేయడం కష్టం అవుతుంది వ్యాపారం చేసేవాళ్ళు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఇబ్బంది లేదు, వ్యాపారం చేసే వాళ్ళకి ఆ ఇబ్బంది ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యమైన పనులు ఏది వాయిదా వేయడం వీలు కాదు, వాయిదా వేసుకొని పని చేసుకోవాలి. మీ ప్రొఫెషన్ కూడా మీరు చూసుకోవాలి. అందువల్ల వ్యాపారంలో ఇబ్బందులు లేకుండా చూసుకోండి. పార్ట్నర్షిప్తో వ్యా పార్ట్నర్స్ వ్యాపారం చేస్తున్నారా? కొంతమంది ఈ గవర్నమెంట్ డాక్యుమెంటేషన్ కోసం ఫ్రెండ్స్ పిల్లల్ని వాళ్ళని దీంట్లో పెడతారు, డాక్యుమెంట్స్ పార్ట్నర్స్గా పెట్టుకుంటారు. అలా ఉన్నవాళ్ళు మీ పిల్లల్ని వాళ్ళని పార్ట్నర్స్గా పెట్టారా, మైనర్ని పార్ట్నర్గా పెట్టుకున్నారా, ఇలాంటి ఒకసారి లీగల్ ఇష్యూస్ ఏమి లేకుండా చూసుకోండి. ఆడవాళ్ళు చేసే వ్యాపారాలు కొంచెం జాగ్రత్త అవసరం. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి, పొరపాటు జరుగుతుంది మనం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఊహించిన ఖర్చులు ఉంటాయి, ఆరోగ్య విషయంలో ఖర్చులు ఉంటాయి. అలాగే మూర్ఖత్వానికి పంతానికి పోయి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, పక్క వాళ్ళతో పోటీ పెట్టి డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, అది మంచిది కాదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Seven of pentacles, first king of cups వచ్చింది, ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఇక్కడ మీకు subsequent card seven of pentacles వచ్చింది. మీరు సమాజం నుంచి ఇలా ఇలా ఉండాలి, ఇలా రావాలని ఊహించుకుంటారు, కానీ అలాగేం ఉండదు. మీకు రియలైజేషన్ వచ్చి ఎవడి పని వాడిదే, నా పని నాదే, పక్క వాళ్ళు ఎవరు మనం పట్టించుకోవద్దు, మన పని మనం చేసుకుపోదాం అని రియలైజేషన్ వచ్చి మీరు ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. మీరు డెవలప్ అవ్వడం కోసం ఏం చేయాలో డెవలప్ చేస్తారు. మిస్టేక్ చేస్తే ఎస్ నేను మిస్టేక్ చేశాను అని ఒప్పుకొని పక్క వాళ్ళు చెప్పక్కర్లా, మన మనసు మనం సర్దుకుని దాన్ని కరెక్షన్ చేసిన ప్రయత్నం చేయాలి. ఇలాంటి ప్రయత్నాలన్నీ మీరు చేస్తారు. మనం బయట వాళ్ళకి ఆఫీస్లో అక్కడే సదే పొరపాటు చేసిన లెటర్ ఇచ్చారు అనుకోండి, ఉద్యోగం పోతుంది, పరువు పోతుంది. కానీ మనం రియలైజ్ అయ్యి మళ్ళీ మిస్టేక్ రిపీట్ అవ్వకుండా మనం చూసుకోవాలి. ఇది ముఖ్యమైన సూచన. ఈ రకమైన ప్రయత్నాలు మీరు చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు.
మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Wheel of fortune. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Six of wands. మగవారికి సంబంధించి జీవితంలో బలమైన మార్పు కోసం మీరు చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మూమెంట్ వస్తుంది. మీరుంటారు, ప్రయత్నం మీరు చేస్తారు, కానీ పరిస్థితి అంత అనుకూలంగా ఉండదు. మీ ఫ్రెండ్ కంపెనీ అక్కడ మీరు జాబ్కి అప్లై చేశారు, మీరు మారడానికి మీరు సిద్ధం, తీసుకోవడానికి ఆయన సిద్ధం, కానీ కంపెనీ పాలసీలు కొన్నాళ్ళు హోల్డ్ చేయండి, కొత్త వాళ్ళని తీసుకోవద్దు అంటారు, ఆగిపోతుంది. కంపెనీకి రిక్వైర్మెంట్ ఉంటుంది, కానీ కంపెనీ పాలసీలు కొన్నాళ్ళు ఆగుదాం అంటే ఆగిపోతుంది. అలాగా చివరిదాకా వచ్చి చివరిలో కొంచెం హర్డిల్స్ వస్తూ ఉంటాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇది కూడా ఆడవారికి సంబంధించి సామాన్యంగా సాగిపోతుంది. మీరు కోరుకున్న జీవితం పొందడం కోసం, కోరుకున్న మార్పు పొందడం కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇంకా కొంతకాలం సహనంతో ఉండండి. వైవాహిక జీవితంలో ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంటారు. సమస్యలు పరిష్కారం అవుతాయి, అన్యోన్యత పెరుగుతుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది, బాగుంటుంది. సంతానానికి సంబంధించి కూడా పెద్ద చెప్పుకునే ఇబ్బందులు ఏం ఉండవు. మీకు తెలియకుండా కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అలా తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం ఎంతవరకు మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారో చూసుకుని యాక్సెప్ట్ చేయండి. మీకు ఇబ్బంది అయితే ఇబ్బందిగా ఉంది అని స్పష్టంగా పిల్లలకి చెప్పండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి పర్వాలేదు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్కి అన్ని రకాలు కూడా అనుకూల వాతావరణం ఉంది, పర్వాలేదు. కానీ ఏది తొందరపడి బయట చెప్పొద్దు, అన్నీ కన్ఫర్మ్ అయిన తర్వాత చెప్పండి. ఇంటర్వ్యూ అవ్వగానే జాబ్ వచ్చేసింది అనుకోకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. విశాఖ నక్షత్రంలో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఏ పనిని మీరు చేయగలుగుతారు, ఒంటరిగా సాధించగలుగుతారు. అబద్ధం అనుకున్న పని ఎలాగైనా చేసే సామర్థ్యం, తెగింపు ఉంటాయి, బాగుంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళు మీరు చేసిన పొరపాట్లు సరిదిద్దుకుంటారు. భవిష్యత్తు గురించి జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని చేసిన పొరపాట్లు సరిదిద్దుకుని మళ్ళీ పొరపాటు అవ్వకుండా ఉన్న ఇబ్బందులు రెక్టిఫై చేసుకుంటారు. అనుకూల వాతావరణం ఉంటుంది. మర్యాదపూర్వకంగా గౌరవప్రదంగా ఉండడం కోసం ఏం చెయ్యాలి అవన్నీ మీరు చేస్తారు, బాగుంటుంది. అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు రూల్స్ లాజికల్ మాట్లాడద్దు. న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది, కానీ గొడవ పడద్దు. గొడవ పడడం వల్ల మీకు ఉపయోగం ఉండదు. మా మీరు ఇచ్చేది ఇస్తారు, మీకు మౌనంగా ఉన్న వస్తుంది, రెండు రోజులు లేటుగా రావచ్చు, కానీ గొడవ పడిపోయి ఈవేళ తెచ్చేసి మీకు ఉపయోగమే ఉంటుంది. అలా కొంచెం ఘర్షణ వాతావరణం కాకుండా చూసుకోండి. ముఖ్యంగా పదకొండు పన్నెండు తారీఖులు ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Ace of pentacles. Lakshmi మంత్రం ఏదైనా సాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి?
ఏస్ ఆఫ్ కప్స్ మీరు కూడా ఇదే చేసుకోండి. మహాలక్ష్మి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ, లేదా ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అని కుబేర మంత్రం చేసుకోండి. చేష్ట వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఓం దుమ్ దుర్గాయ నమః దుర్గా మంత్రం జపం చేసుకోండి. ఓం దుమ్ దుర్గి స్వాహ వనదుర్గా పంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. ఈ పరిహారాన్ని మూడో తారీఖున జరుగుతాయి మన devaprasna కార్యాలయంలో. అలాగే ఈ వారాహి నవరాత్రుల సంబంధించి వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. వారాహి ఆరాధించండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.